హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే రెసిపీ వచ్చేసి కజ్జికాయలండి. చాలామంది చాలా రకాలుగా కజ్జికాయల్ని ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదండి. అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా అయితే నేను ఇక్కడ ప్రిపేర్ చేశాను. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. చాలా టేస్టీగా, సింపుల్గా, ఈజీగా, తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మోస్ట్లీ పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారన్నమాట. సో పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. దీన్ని స్టఫింగ్ కోసం ఒక బౌల్ తీసుకుని దీనిలోకి రెండు కప్పుల దాకా వెండి కొబ్బరిని అయితే తురిమి తీసుకున్నాను అనమాట. ఒక కప్పు దాకా షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఒక వన్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా దీనిలోకి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చక్కగా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఈ షుగర్ ప్లేస్లో బెల్లమైనా యూస్ చేసుకోవచ్చు. స్వీట్ ఎక్కువ తింటున్నారు అనుకుంటే కనుక ఒక పావు కప్పు దాకా షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం మిక్స్ అయిన దాకా ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపు అయితే మరొక బౌల్ తీసుకుని రెండు కప్పుల దాకా గోధుమ పిండిని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ గోధుమ పిండికి బదులుగా మీరు మైదా పిండినైనా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం హెల్తీగా తినాలి అనుకుంటే కనుక గోధుమ పిండితో అయితే ప్రిపేర్ చేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. రెండు టేబుల్ స్పూన్లు నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలి. ఇది చక్కగా ఈ విధంగా వేసుకుని చేత్తో అయితే కలుపుకోవాలన్నమాట. చేత్తో కలుపుకోవటం వల్ల ఈ విధంగా అయితే కలుస్తుంది. ఇలా మొత్తం కలుపుకుని ఒక ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక ముద్దలాగా ఈ పిండిని పట్టుకుంటే ఒక ముద్దలాగా రావాలన్నమాట. అలా రాలేదు అనుకుంటే కనుక ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేసుకోండి. ఈ విధంగా అయితే చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ విధంగా అయితే కలుపుకోవాలన్నమాట. ఇప్పుడైతే వాటర్ తీసుకుని కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ దీనిలోకి అయితే కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ పోసుకోకుండా ఈ విధంగా చూసుకుంటూ కలుపుకోండి. ఈ విధంగా మరీ సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా మనం నార్మల్గా చపాతీలకి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అదే విధంగా అయితే మనం కలుపుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే దీనికి అప్లై చేసుకుంటున్నాను అనమాట. చూడండి, ఇక్కడ అప్లై చేసుకోవాలి. ఈ విధంగా అప్లై చేసుకుని ఒక టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే నేను ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. చూడండి, ముద్ద అయితే పిండి ముద్ద చక్కగా సాఫ్ట్గా తయారైపోయింది. చక్కగా ఈ విధంగా తీసుకుని చిన్న చిన్న బాల్స్ లాగా ఇవి మొత్తం అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. నార్మల్గా మనం చపాతీలకి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అదే విధంగా చపాతీల పీటను ఒకటి తీసుకుని పొడిపిండిని అద్దుకుంటూ ఈ విధంగా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ప్రిపేర్ చేసుకోండి. మరీ పలచగా కాకుండా మరీ లావుగా కాకుండా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోండి. చూడండి, ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కగా ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట.
ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని కజ్జికాయలు చేసుకునే మేకర్ ఉంటుంది కదండి, చూడండి నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఇలాంటి మేకర్ తోటి చూడండి ఈ విధంగా అయితే వేసుకుని ప్రిపేర్ చేసుకోవాలండి. దీన్ని కొత్తగా చేసేవాళ్ళు అనుకుంటే కనుక కొంచెం పొడిపిండిని ఈ విధంగా అద్దుకోండి. అద్దుకోవటం వల్ల చక్కగా దీనికి అతుక్కోకుండా ఉంటుందన్నమాట. మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న స్టఫింగ్ కోసం కొబ్బరి పొడిని దీనిలోకి అయితే రెండు టేబుల్ స్పూన్లు అయితే నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నానండి. చూడండి, రెండు టేబుల్ స్పూన్ దాకా ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని దీన్ని క్లోజ్ చేసినట్టయితే చక్కగా అతుక్కుపోతుందన్నమాట. ఎగస్ట్రా ఉన్నదల్లా తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. మీకు ఎక్కడన్నా గ్యాప్ వచ్చింది, తీసి ఓపెన్ చేసినాక ఎక్కడన్నా గ్యాప్ వచ్చింది అనుకుంటే కనుక వాటర్ తోటి ఆ గ్యాప్ వచ్చిన చోట అతికించినట్లయితే చక్కగా అతుక్కుపోతుందండి. చూడండి, చక్కగా మంచిగా డిజైన్ షేప్లో వచ్చింది. ఈ విధంగా వస్తే కరెక్ట్గా సరిపోతుందండి. ఎక్కడ ఓపెన్ అవ్వకుండా చక్కగా అయితే వచ్చింది. మీకు కనుక ఓపెన్ అవుతుంది అనుకుంటే కనుక వాటర్ని వేసుకుంటూ చక్కగా అతికించుకోవచ్చు అనమాట. ఇలా మొత్తం అయితే ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఇక్కడ మొత్తం అయితే ప్రిపేర్ చేసి అయితే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఈలోపు అయితే స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక ఇది ఒక్కొక్కటిగా కజ్జికాయలు అనేది దీనిలోకి అయితే వేసుకోవాలన్నమాట. గ్యాస్ని హై టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. హైలో పెట్టొద్దు, లోపలైతే ఉడకదనమాట. చూడండి, దీనిలోకి ఎంతవరకు అయితే కజ్జికాయలు సరిపోతాయో అంతవరకు అయితే వేసుకోవాలి. నాకైతే ఫైవ్ అయితే సరిపోయాయి. లేదు ఎక్కువ గ్యాప్ ఉంది అనుకుంటే కనుక ఎక్కువైనా వేసుకోవచ్చండి. ఈ విధంగా వేసుకుని ఒక్కొక్కటిగా రెండో వైపుకి టర్న్ చేస్తూ ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలండి. చక్కగా ఈ విధంగా ఫ్రై చేసుకోవటం వల్ల లోపలిది కూడా చక్కగా ఫ్రై అయిపోతుందన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉంటే కనుక మాడిపోతాయండి. ఇలా వస్తే కనుక కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. బయటికి తీసాక మంచి గోల్డెన్ కలర్ లాగా చేంజ్ అవుతాయి అన్నమాట. ఒక వడగిన్నె లాంటిది ఇలాంటి గిన్నెలోకి తీసుకున్నట్లయితే ఎగస్ట్రా ఎక్కడన్నా ఆయిల్ ఉన్నట్లయితే దీనిలోకి ఇనికిపోతుందండి. మిగిలినవి కూడా అదే విధంగా తీసుకుని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చక్కగా ఎన్ని అయితే కజ్జికాయలు దీనిలోకి సరిపోతాయో అన్నీ అయితే దీనిలోకి వేసుకుని చక్కగా ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఒకేసారి మొత్తం తిప్పేసుకోకుండా ఒక్కొక్కటి గరిటె పెట్టి ఒక్కొక్క దాన్ని రెండో వైపుకి టర్న్ చేస్తా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయ్యింది కాబట్టి కొంచెం బాగా మీడియంలో పెట్టుకున్నట్లయితే చక్కగా నిదానంగా కాలుతాయి అన్నమాట. ఆయిల్ హీట్ మీద ఉన్నప్పుడు అయితే కాల్చుకోవద్దండి, మాడిపోతాయండి. చక్కగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని మొత్తం అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలండి.
ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నవి ఒక నెల నుంచి రెండు నెలల దాకా అయితే స్టోర్ ఉంటాయి. అంతకన్నా ఇంకో నెల కూడా ఎక్కువే ఉంటాయండి. చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే డైలీ తినేసేయచ్చు, హ్యాపీగా హెల్తీగా తినేసేయచ్చు. సో ఇప్పుడు దాకా ఈ కజ్జికాయల్ని ఎలా చేయాలో ప్రిపేర్ చేయటం చూసారు కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.